భారీ వర్షాల కారణంగా చైనా సిచువాన్ ప్రావిన్స్లోని గుజా పట్టణంలో మట్టి చర్యలు విరిగిపడడంతో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. 16 మంది గాయపడ్డారు. 23 మంది గల్లంతయ్యారు. గాయపడ్డ వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించారు. గల్లంతైన వారి కోసం 1400 మందికి పైగా సహాయక సిబ్బంది ముమ్మరంగా గాలిస్తున్నారు. డ్రోన్లు, జాగిలాలతో అణువణువు జల్లెడ పడుతున్నారు. వరద కారణంగా యాన్ కాంగ్డింగ్ ఎక్స్ప్రెస్ వేపై రెండు సొరంగాల మధ్య ఉన్న వంతెన కొట్టుకుపోయింది. దీంతో బ్రిడ్జిపై ఉన్న 4 వాహనాలు నీటిలో పడ్డాయి. అందులో ఓ వాహనంలో ఉన్న వ్యక్తిని సహాయక సిబ్బంది రక్షించారు. 10 మంది గల్లంతయ్యారు. సమీపంలోని రిడి గ్రామంలోని పలు ఇళ్లు ధ్వంసమయ్యాయి. వరద ప్రభావిత ప్రాంతాల్లోని దాదాపు 1000 మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు.